జీవనాధారం కోసం కువైట్కు వెళ్ళిన ఆంధ్రప్రదేశ్కు చెందిన వ్యక్తి తాను కష్టాలు పడుతున్నానని, నన్ను రక్షించకపోతే నాకు మరణమే శరణమని ఒక వీడియో విడుదల చేశాడు. సోషల్ మీడియాలో ఆ వీడియో విస్తృతంగా ట్రోలింగ్ కావడంతో ప్రభుత్వం కూడా స్పందించింది. ఎంబీసీ అధికారులు మరియు తెలుగు రాష్ట్రానికి చెందిన జీలకర్ర మురళీ రాయల్ అతని దగ్గరికి వెళ్ళి భరోసా ఇచ్చారు. సదరు వ్యక్తి చిత్తూరు జిల్లా వాయల్పాడు మండలం చిత్తపర్తి గ్రామానికి చెందిన శివాగా గుర్తించారు. ప్రస్తుతం అతను క్షేమంగా ఉన్నాడు. త్వరలోనే ఇండియాకు పంపిస్తామని మురళీ రాయల్ సోషల్ మీడియా ద్వారా తెలిపారు.
కానీ ఇక్కడికైతే బతకలేను, నా వల్ల కావడం లేదు సార్. పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఒకటే పని ఉంటుంది, నా వల్ల కావడం లేదు. కనీసం ఇక్కడ మాట్లాడిచ్చేవాడు కూడా లేడు సార్. నా కర్మ వద్దు, ఇక్కడ నేను ఎంత బాధపడతానంటే అంత బాధపడుతున్నా. మా భార్యకి ఫోన్ చేసి చెప్తే నాకు ఆ డబ్బు లేదబ్బా, నేనేం చేసేది, నేను ఎక్కడి నుంచి తీసుకురావాలి అందంటుంది.